అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజైతే నేను munagaku thalimpu అయితే చేస్తున్నాను చూడండి. munagaku fry అయితే చేస్తున్నానండి. అందుకోసం ఇక్కడ శనగపప్పు అయితే నానబెడుతున్నానండి. ఇంకా శనగపప్పు నానిన తర్వాత ఇంకా మనం ఒక కడాయిలోకి కొన్ని నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. అవి కొంచెం వేడైన తర్వాత ఇంకా ఈ మునగాకు నీట్గా ఫస్ట్ కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న మునగాకును ఈ మరుగుతున్న నీటిలోకి అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా ఈ మునగాకు మొత్తం ఆకు మొత్తము నీళ్ళల్లో మునిగే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. తగినంత ఉప్పుగుని వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. ఇంకా మనకు మునగాకు అనేది చూడండి ఈ విధంగా ఉడికినట్టు ఉంటుందండి. ఎక్కువ ఉడికించు ఉడికించుకోకూడదండి, ఇందులో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. మనము ఊరికే జస్ట్ కొద్దిగా మనం ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం వేడి నీళ్ళలో పెట్టుకోవాలండి. ఇంకా తర్వాతకు వచ్చేసి అదే కడాయిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అయితే వేస్తున్నా చూడండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేస్తున్నా చూడండి. ఈ ఆనియన్స్ గుని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కటింగ్ చేసుకొని వేసుకున్నా చూడండి. మీకు తగినన్ని ఆనియన్స్ అయితే వేసుకోండి చూసుకొని. ఇంకా ఇక్కడ నేను కరివేపాకు అయితే వేస్తున్నా చూడండి. కరివేపాకుని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము మూత పెట్టేసి కాసేపు ఆనియన్స్ మగ్గించుకోవాలండి. మూత పెట్టి కొంచెం కాసేపు అయితే ఆనియన్స్ మగ్గించుకోవాలి. తర్వాతకు వచ్చేసి ఇంకా మనం ఫస్ట్గా నానబెట్టుకున్న శనగపప్పు గుని వేసుకోవాలండి. వేసుకొని శనగపప్పు గుని బాగా ఇలా కలుపుకోవాలి చూడండి. ఆయిల్లో అయితే బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కాసేపు కలిపి మూత పెట్టేసి ఈ శనగపప్పు అనేది మగ్గిపోతుందండి. మనం నానబెట్టాము కాబట్టి ఉడికినట్టు మగ్గిపోతుంది. బాగా మగ్గిన తర్వాత ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునగాకును అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ఆకు అనేది మనకు ఉంటలు ఉంటలు ఉంటుంది. మనం ఈ విధంగా విడదీస్తూ కాసేపు ఈ విధంగా కలుపుకోవాలండి. మన ఛానల్లో టైలరింగ్కు సంబంధించిన వీడియోసు అలాగే కుకింగ్కు సంబంధించిన వీడియోసు వస్తూ ఉంటాయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీరు ఫాలో చేస్తే, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకా ముందుకైతే వెళ్తాయండి. ఓకేనా? ఈ విధంగా మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇందులోకి నేను చూడండి పప్పులు, కొబ్బరి, వెల్లుల్లి, కారం పొడి, ఉప్పు వేసి బాగా మిక్సీకి పౌడర్ చేశానండి. ఇంకా ఫైనల్గా ఆ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకు కమ్మనైన munagaku thalimpu రెడీ అండి. వేడి వేడి అన్నంలో నేనైతే ఉత్త ఈ తాలింపుతోనే తినేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లేదంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా తినని వారు గుని లొట్టలు వేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. ఓకేనా? మునగాకు తినడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి, కంటి చూపుకు, అలాగే మనకు హెల్త్కు, మొత్తం ఏ ఆకుకూర అయినా కానీ మనకు మంచిదండి. ఇలా వారానికి ఒక నాలుగు సార్లు నాలుగు రకాల ఆకుకూరలు చేసుకొని తింటూ ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.